Cell Health reboot your body omega three oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్కారం అండి, నేను Srilatha, chief clinical dietitian, Medicover hospitals, Madhapur. ఇవాళ మనము హై blood pressure కానీ బీపీతో ఉండేవాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఆహారంలో ఎంత మోతాదులో ఉప్పు తీసుకోవాలి, ఒకవేళ కనుక ఉప్పు ఎక్కువ మోతాదులో తీసుకుంటే మనకు ఎటువంటి నష్టం జరుగుతుంది, అలాగే ఉప్పు తగ్గించి తీసుకోవడం వలన మనకు ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. సో ముందుగా హై blood pressure ఉన్న వాళ్లకు ఉప్పు తగ్గించుకోవాలని డాక్టర్స్ చెప్తుంటారు. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్. మనం తీసుకునే ఆహారంలో సహజంగా సోడియం ఉప్పులాగా ఉంటుందన్నమాట, సోడియం ఎలిమెంట్ లాగా ఉంటుంది. సో ఇందులో మనకు ఉండే సోడియంతో పాటు మనం తీసుకోవాల్సిన ఆహారంలో కాకుండా బయట నుంచి వేసుకునే ఉప్పు మనకి WHO కానీ అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు రికమెండ్ చేసేది ఫైవ్ గ్రామ్స్ సాల్ట్, అంటే దాన్ని two thousand three hundred milligrams sodium అని చెప్పచ్చు. సో దీనికి నార్మల్ రికమెండేషన్, ఒకవేళ హై blood pressure కానీ బీపీతో సఫర్ అయ్యే వాళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ వీళ్ళు రికమెండ్ చేస్తున్నారు. అంటే మనం తీసుకునే చాయ్ చెంచాలో సగానికి అప్రాక్సిమేట్లీ అని చెప్పచ్చు. సో ఈ three grams or two point five grams సాల్ట్ని మనము రోజు మొత్తంలో డివైడ్ చేసుకోవాలి. అంటే చాలా తక్కువ మోతాదు, ఇంత మోతాదులో మనము బ్రేక్ఫాస్ట్లో ఉప్పు తీసుకోవాలి. అలాగే ఇంత అంటే మనం ఇలా చిటికెడు పట్టుకుంటే వచ్చే ఉప్పుని పాయింట్ ఎయిట్ గ్రామ్స్ అంటారు. ఇది లంచ్కి తీసుకోవచ్చు. అలాగే ఇంకొక చిటికెడు పట్టుకుంటే ఇది డిన్నర్కి తీసుకోవచ్చు అనమాట. సో అప్రాక్సిమేట్లీ మనము త్రీ మీల్స్కి two and half grams of salt తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ మనము ఇలా వెడల్పుగా చేసి పట్టుకున్నప్పుడైతే మనకు ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ సాల్ట్ రావచ్చు. కాబట్టి మనం జాగ్రత్తగా చిటికెడు అంటే ఇలా పట్టుకునేలాగా చూసుకోవాలి. ఇది సింపుల్. లేకపోతే మనకు ఇది ఒక టీ స్పూన్ అని అనుకోవచ్చు. ఇంత సైజులో ఉండే చెంచానే టీ స్పూన్ అంటాము. ఇంతకన్నా మించి పెద్దగా ఉన్నప్పుడు ఇది టీ స్పూన్ అవ్వదు, డిఫరెంట్ స్పూన్స్ అవుతుంటాయి అన్నమాట. సో ఈ టీ స్పూన్లో సగానికి మనం తీసుకునే దాన్ని టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అంటారు. సో ఇంత సాల్ట్ని మనము ట్వంటీ ఫోర్ అవర్స్లో వాడుకోవాలి. ఈ సోడియం కంటెంట్ మనకు ఆహారంలో ఎక్కడి నుండి వస్తుంది? మనం తీసుకునే ప్రతి ఒక్క ప్రాసెస్డ్ ప్యాక్డ్ ఫుడ్స్లో ఎక్కువ మోతాదులో వస్తుందన్నమాట. వీటిలో మనకి సోడియం కంటెంట్ ఎలా ఉంటుందంటే సాల్ట్ రూపంలో ఉంటుంది. అంటే సోడియం బెంజోయేట్, ఇది ఒక ప్రిజర్వేటివ్ సాల్ట్ అన్నమాట. దీని రూపంలో అయినా ఉండొచ్చు.
లేకపోతే మనకి ఇంకా సోడా బైకార్బోనేట్ అంటే మనం bread, biscuits, bakery products, donuts వీటిలో సోడా వేస్తూ ఉంటారనమాట. వీటిలో ఉప్పుతో సహా మనం సోడా బైకార్బోనేట్ వేస్తాం. ఈ రెండింటిలోనూ సోడియం ఉంటుంది. ఒకటి సోడియం బైకార్బోనేట్, ఒకటి సోడియం క్లోరైడ్. సో ఇది ఎక్కువ మోతాదులో మన శరీరానికి ఉప్పు అనేది ఇస్తుందన్నమాట. సో ఇలాంటివి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే మనం తీసుకునే కెచప్స్, సాసెస్ అంటే సోయా సాస్ కానీ, లేకపోతే చిల్లీ సాస్ కానీ, లేకపోతే టొమాటో సాస్ కానీ, కెచప్ కానీ, అలాగే సాల్టెడ్ బటర్, చీజ్, వీటిలో ఎక్కువ మోతాదులో ఉప్పు ఉంటుందన్నమాట. సో మనము ప్రాసెస్డ్ ప్యాక్డ్ ఫుడ్స్లో ప్రతి వాటిలోనూ సోడియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. చాలామంది ఇష్టంగా తినే సేవరీ ఐటమ్స్, అవి జంతికలు ఉండొచ్చు, లేకపోతే చుడవా, ఖారా, ఇలాంటి ప్యాకెట్స్లో దొరికే వాటిలో చాలా ఎక్కువ మోతాదులో ఉప్పు ఉంటుంది. యూజువల్గా మూంగ్ దాల్లో కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మనం గ్రహించుకోవాలి. మనం ఇంట్లో చేసుకునే స్నాక్స్లో కూడా ఎక్కువగా ఉప్పు ఉంటుంది. అలాగే మనం సమ్మర్లో తీసుకునే వడియాలు, లేకపోతే అప్పడాలు, జాడీ పచ్చళ్ళు, వీటిలో కూడా చాలా మోతాదులో ఉప్పు ఉంటుందన్నమాట. సో దీన్ని మనం గ్రహించుకొని వీటిలాంటి వాటిని అవాయిడ్ చేయాలి. బయట దొరికే మిర్చి బజ్జీ కానీ, సమోసా, పకోడీ ఇలాంటి వాటిల్లో కూడా ఉప్పు కంటెంట్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఇవి తీసుకోవడం వలన మనకి ఏం నష్టం జరుగుతుంది? సో ఎక్కువ మోతాదులో ఉప్పు తీసుకోవడం వలన మన శరీరంలో రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ అనేది ప్రొడ్యూస్ అవుతుందన్నమాట. ఇది మన శరీరంలో ఉండే నైట్రిక్ ఆక్సైడ్, అంటే అది ఒక వేసో డైలేటర్, అంటే మన ఆర్టరీస్ని ఇలా ఉంచి రక్త ప్రసరణ చేసేదనమాట. సో ఈ రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ ప్రొడ్యూస్ అయినప్పుడు నైట్రిక్ ఆక్సైడ్ సప్రెస్ అయిపోతుంది. దీనివలన మనకి ఎండోథీలియన్ వన్ ప్రొడక్షన్ అయిపోయి మనకి ఇన్ఫ్లమేషన్ అయిపోయి ఆర్టరీస్ స్టిఫన్ అవుతాయి అన్నమాట. ఆర్టరీస్ అనేవి గట్టిగా అయిపోతాయి. సో వేసో కన్స్ట్రిక్షన్ ఉంటుంది, ఆర్టరీ స్టిఫనింగ్ ఉంటుంది. దీనివల్ల blood pressure ఇంకా పెరిగి మనకి హార్ట్ పైన ప్రాబ్లం రావచ్చు, అంటే కంజెస్టివ్ కార్డియాక్ ఫెయిల్యూర్ రావచ్చు, ఇంకా ఇటువంటి హార్ట్ ఎన్లార్జ్మెంట్ రావచ్చు, ఇలాంటి హైపర్టెన్సివ్ హార్ట్ ఫెయిల్యూర్ ఇలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు అనమాట. సో అందుచేతనే మనము ఉప్పు విషం అని శాస్త్రాలు చెప్తున్నాయి. దానికని మనము కొద్ది మోతాదులో ఉప్పు వాడుకోవడం వలన మన హై బ్లడ్ ప్రెషర్స్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఇంకా డైట్లో ఎలాంటి ఆహారం తీసుకోవాలి? మనం తీసుకునే ఆహారంలో పొటాషియం కంటెంట్ అనేది ఎక్కువగా ఉండాలి. ఈ పొటాషియం అనేది మనకు ఆకుకూరలు, కూరగాయలు, మన సాలడ్ వెజిటేబుల్స్లో, పళ్ళల్లో సమృద్ధిగా లభిస్తుందన్నమాట.
అలాగే మనకి పప్పు పప్పు దినుసుల్లో కూడా పొటాషియం ఎక్కువ మోతాదులో ఉంటుంది. దీని పప్పు సూప్ కానీ, పప్పు కట్టులాగా కానీ, లేకపోతే రోజువారీ పప్పులో కూడా మనకి మంచి పొటాషియం లభిస్తుంది. సో మనకి W H O and American Heart Association వాళ్ళు ప్రతిరోజు సుమారుగా four thousand eight hundred milligrams potassium recommend చేస్తున్నారనమాట. సో కొబ్బరి నీళ్ళలో మనం నిత్యం తీసుకునే అన్ని ఆహారాల్లో కంటే ఎక్కువగా ఉంటుంది. సో ఈ హైపర్ టెన్సివ్ పేషెంట్స్ తరచుగా ఒక కొబ్బరి బొండం తేటగా ఉండేది తీసుకుంటే కనుక మంచి పొటాషియం అనేది లభిస్తుందన్నమాట. అలాగే మనము ఆకుకూర, బత్తాయి, తర్వాత పుచ్చపండు, దోసపండు, వాటర్ మెలన్, మస్క్ మెలన్ వీటిల్లో కూడా మంచి పొటాషియం కనబడుతుంది. సో మనం బత్తాయి అంటాము, స్వీట్ లెమన్, అందులో కూడా ఉంటుంది. సో ఇది మనము వీటిని ఫ్రూట్ లాగా, ఫ్రూట్ సాలడ్ లాగా తీసుకుంటే పొటాషియం అనేది సమృద్ధిగా లభిస్తుందన్నమాట. సో హైపర్ టెన్సివ్ పేషెంట్స్ ప్రతి పూట ఒక కప్పులో సాలడ్ తీసుకున్న తర్వాత ఆహారం తీసుకోవాలి. ఉప్పు అనేది తగ్గించాలి. ప్రాసెస్ ఫుడ్స్, సన్డ్రైడ్ ప్రోడక్ట్స్, ఎండలో ఎండబెట్టినవి ఏవైతే ఉంటాయో నిలువుగా ఉండేవి ఆహారాల్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఉప్పు చేపలు, తర్వాత ఎండు చేపలు, ఇలాంటి వాటిల్లో కూడా మనకి చాలా ఉప్పు ఉంటుంది. సో వీటిని కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ప్రాసెస్ ప్యాక్డ్ ఫుడ్స్ ఏవైనా సరే అవాయిడ్ చేస్తూ మంచి ఫిజికల్ యాక్టివిటీని అడాప్ట్ చేసుకోవాలి. వాకింగ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, స్ట్రెచింగ్, లేకపోతే యోగా ఇలాంటివి చేస్తూ మైండ్ కామింగ్ టెక్నిక్స్ చేసుకోకుండా మెడిటేషన్ ఇలాంటిది ప్రాక్టీస్ చేయడము, మంచి హైడ్రేషన్ ఉండేలాగా చూసుకుంటూ ఈ హెల్దీ డైట్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. నట్స్లో మనకి మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ లభిస్తాయి. ఇవి మనకి హార్ట్ హెల్తీ, మనకి వీటిని బ్లడ్లో క్లాట్ ఫామ్ అవ్వకుండా చేస్తాయి అన్నమాట. అలాగే వీటిలో ఉండే పొటాషియం కూడా మన ప్రెషర్స్ని కంట్రోల్లో ఉంచుతాయి. సో గుప్పెడు పలుకులు ప్రతిరోజు హైపర్ టెన్షన్ పేషెంట్ తీసుకునేలాగా చూడాలి. నాన్ వెజ్లో మటన్లో సోడియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దీని బదులు skinless chicken, fish, fresh fishes తీసుకోవచ్చు, ఆర్ ఫ్యాటీ ఫిషెస్ ఇంకా మంచివి గుండెకి. తర్వాత ఎగ్స్ ఒక three to four per week తీసుకోవచ్చు అనమాట. ఆమ్లెట్స్, ఫ్రైస్ చేయడం వలన ఉప్పు ఎక్కువగా పడుతుంది. సో ప్లెయిన్ బాయిల్డ్ ఎగ్ తీసుకోవడం చాలా మంచిది. సో ఆడవాళ్ళు ఒకటి జాగ్రత్తగా గుర్తు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇడ్లీ, దోశ, చపాతీ, ఉత్తపం, పెసరట్టు, పూరి ఈ పిండుల్లో ఉప్పు వేయకూడదు. తీసుకునే ఆహారంలో మనం పప్పులో, కూరలో కొంచెం కొంచెం ఉప్పు వేసి వేయనట్టుగా వేసుకోవడం, పెరుగులో, మజ్జిగలో, సూప్స్లో ఉప్పు మానేయడం హైపర్టెన్సివ్కి ఎంతో సేఫ్. సో ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే healthy high fibre potassium rich diet తీసుకుంటూ బాడీ వెయిట్ ఐడియల్గా మెయింటైన్ చేస్తూ మంచి ఎక్సర్సైజ్ వలన, మైండ్ కామింగ్ మెడిటేషన్ వలన హైపర్ టెన్షన్ అనేది వితౌట్ డ్రగ్స్ కూడా చక్కగా మేనేజ్ చేసుకోవచ్చు. నమస్తే.